రైతన్నలకు శుభవార్త అందించింది. దసరా కానుకగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక తీపి కబురు అందించింది. ప్రతి రైతు ఖాతాలో 6,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం క్రింద ప్రభుత్వం యొక్క కీలకమైన చొరవ దేశవ్యాప్తంగా రైతులకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం అయితే కలిగిస్తుంది. ఈ పథకం కింద రైతులకు 6,000 రూపాయల సంవత్సరానికి వారి బ్యాంకు ఖాతాలకు నేరుగా 3 సమాన వాయిదాలలో రూపాయలు ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున ఈ ఆర్థిక సహాయం అయితే చాలామందికి జీవనాధారంగా అయితే ఉంది. ముఖ్యంగా పిఎం కిసాన్ యోజన ప్రయోజనాలను పొందడం కొనసాగించడానికి రైతులు తప్పనిసరిగా వారికి ఈకేవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your customer అనే ప్రక్రియను అయితే పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఇది తప్పనిసరి అనే అవసరం అయితే కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. చాలా ఇలా చేయడంలో విఫలమైన వారు పథకం ప్రయోజనాలను పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారని అయితే ఒక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. రైతులు తమ మొబైల్ నంబర్ మరియు ఆధార్ కార్డును ఉపయోగించి పిఎం కిసాన్ పోర్టల్లో వారి ఈ కేవైసీని సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ చాలా సులభం మరియు ఓటీపీ ధృవీకరణ ద్వారా ఆన్లైన్లో అయితే చేసుకోవచ్చు. అయితే ఎవరైనా ఆ రైతు ఈ ప్రక్రియను ఆన్లైన్లో పూర్తి చేయలేకపోతే వారు దీన్ని పూర్తి చేయడానికి వారి సమీపంలోని సాధారణ సేవా కేంద్రం అంటే సిఎస్సి కేంద్రం అనేది సందర్శించాల్సి అయితే ఉంటుంది. అందులో మీకు ఈ కేవైసీ అయితే పూర్తి అయితే చేస్తారు. ఇలా ఈ కేవైసీ చేసుకున్న ప్రతి రైతు ఖాతాలో కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలను ఈ దసరా రోజే ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ ద్వారా అయితే వివరించారు. సో ఎవరైతే ఇంతవరకు ఈ కేవైసీ అదేవిధంగా కొత్తగా భూములు రిజిస్ట్రేషన్, అమ్మకాలు, కొనుగోలు చేసిన వారు ఎవరైతే ఉన్నారో ఇంకా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన పథకానికి అప్లై చేసుకున్నారు అంటే ఈ 2-3 రోజుల్లో చేసుకున్నట్లయితే వారికి ఈ దసరా పండుగకు ముందుగానే ఈ దసరా పండుగకు ఇవ్వాల్సిన 18వ విడత 2,000 రూపాయలు అయితే పిఎం కిసాన్ సంస్థ అయితే కేంద్రం ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ 2,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. సో ఈ విధంగా ఎవరైతే కొత్తగా కొనుగోలు చేసిన వారు కానీ భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు కానీ ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకొని ఈ 2,000 రూపాయలు అయితే పొందగలరని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.